revanthreddy రెండు లక్షల runamafi చేస్తా అని చెప్పిండు, చేసిండా?
చెప్పిండు. చేయలే చేయలే చేయలే.
ఏమంటాండు?
ఏమో చేస్తా చేస్తా అంటాడు, అటే పోతాడు, ఇటు వస్తలేడు అటు వస్తలేడు.
ఆ, మీకు పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా?
చెప్పి ఇయ్యలేదు ఇయ్యలేదు. రెండే వేలు ఇస్తా kcr ఇచ్చిన ఏమో ఇస్తాడు.
ఆ, ఉమ్,
ఇక ఏమి ఇస్తలేడు ఆయన, పింఛను ఇస్తలేడు. మళ్ళా గ్యాస్కి ఐదు ఐదు వందలు అన్నాడు, ఐదు వందలు కూడా అదే వెయ్యి రూపాయలకు వేస్తాడు గ్యాస్.
ఆ, ఉమ్. ఏ వారు అన్ని చేసినామని చెప్తా ఉన్నారు కాదమ్మా.
ఇరవై ఏడ చేసిండు? ఇరవై ఐదు వందలు ఇస్తాము ఆడోళ్ళకు, మహిళా సంఘం వాళ్ళకు అన్నాడు, అది కూడా ఇయ్యలేదు.
ఆ,
ఏది చేయలేదు ఆయన.
బస్సు ఎన్నిసార్లు ఎక్కినావు?
నేను ఒక్కసారి కూడా ఎక్కలే అయ్యా బస్సుకు.
ఏమంటారు బస్సు ఎక్కిన వాళ్ళు ఏమంటారు?
ఏ బస్సు మాగా కొట్టుకుంటాను రండ్లా తిట్టుకుంటాను రండ్లా అని అంటారు.
ఉమ్, ఉమ్.
అదే
ఎట్లా మంచిగా ఉందా మరి వీళ్ళది?
ఏం మంచిగా ఉన్నది అయ్యా, ఏం మంచిగా ఉంది?
ఆ,
ఆ కొట్టుకుడు తిట్టుకుడు ఏం ఏం మంచిగా ఉన్నది?
ఉమ్.
బస్ పిరి పెట్టిండు కానీ పేదోళ్ళకు ఏమైనా ఇస్తే అది సాయం చేసు.
rythubandhu ఎన్నిసార్లు వచ్చింది?
rythubandhu ఒక్కనాడు కూడా ఆయన గెలిచిండు, rythubandhu రా ఏడు rythubandhu రాలేదు.
ఏమంటాడు rythubandhu ఏమంటే?
ఏ ఏమంటే ఏ ఇప్పుడే నాకు అన్ని అప్పులు చేసిండు kcr అంటాడు.
మరి kcr ఉన్నప్పుడు బాగానే ఇచ్చిండుగా rythubandhu, అప్పులున్నా సప్పులున్నా.
ఇచ్చిండు,
మరి అతను ఎక్కడ నుండి పట్టుకొచ్చిండు?
అన్నీ ఇచ్చిండు ఆయన, రెండు సార్లు ఇచ్చిండు rythubandhu.
ఆ, ఉమ్,
దానికి దాన్ని అందించిండు. కానీ ఈయన ఏమి లేదు, తింటాడు, ఒక గెలిపిండు, అక్కడనే పండుకుంటాడు అయ్యా.
ఉమ్, ఉమ్.
అంతే.
మరి ఎట్లా కాలువ నీళ్ళు వస్తున్నాయా మీకు?
కాలువ నీళ్ళు లేవు, పాలు అన్ని పొలాలే ఎండినాయి. ఆడ నాటేవాళ్ళు పెట్టిండ్రు.
మరి ఎట్లా వెళ్తా కొస్త వెళ్తా?
కోసా వెళ్తాడో వెళ్ళాడో ఇక భగవంతునికి ఎరక, జనునికి ఎరక.
ఉమ్, ఉమ్. తులం బంగారం అటు ఇచ్చిండా?
బంగారం లేదు. ఇప్పుడు ఇది కూడా ఇస్తే ఈయనలే ఇంకా కళ్యాణ లక్ష్మి ఏది ఎవరికి ఇచ్చిండు, ఎవరికి ఇయ్యలే, ఎవరికి ఇయ్యలే.
ఆ, కళ్యాణ లక్ష్మి ఇయ్యలేదు. ఉమ్, ఉమ్. ఇంకేమి ఇచ్చిండు?
ఇంకా ఏ ఏ ఆడ కట్టించి ఎవరు కట్టించిండు, ఏడ కట్టినావు ఎవరో
ఇందిరమ్మ పథకం ఇల్లు కట్టించిండట. ఉమ్, అంటారు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు.
ఇస్తే ఏది లేదు, ఒక్క రూపాయి కూడా రాలేదు అయ్యా మాకు.
ఆ,
వచ్చారా నా పైసలు కూడా లేవు ఆయన ఇప్పటిదాకా.
ఉమ్,
ఇక kcr చేసిన వాళ్ళకే మాఫీ చేసిండు ఒక లక్ష లక్ష.
ఉమ్,
ఇక కడమళ్ళకు అన్నీ అట్నే ఉన్నాయి. రెండు లక్షల రెండు లక్షలు చేస్తా అన్నాడు.
ఉమ్,
మా కొడుకు రెండు లక్షల మూడు వేలు ఉన్నాయి.
ఉమ్,
మొన్న పోయి అడిగితే మూడు వేలు కడతాం, మా రెండు లక్షలు మాఫీ అని అంటే కాదు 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 ఆయన చెప్పినాక కట్టుకోవాలని అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంటికాడ వచ్చి కూర్చున్నాం, ఇంకంతే, ఏం లేదు. అక్కడ చంద్రబాబు ఇస్తాడు నాలుగు వేలు ఆంధ్రాలో, ఇక్కడ ఒక రూపాయి కూడా ఇస్తలేడు.
ఉమ్, ఇక్కడ ఆంధ్రాలో. ఆ, ఉమ్. మరి ఎట్లా మళ్ళీ మళ్ళీ ఎవరిని గెలిపిస్తావు?
అది కూడా నెల నెలకి ఇస్తాడా? మళ్ళీ kcrనే గెలిపిద్దాం.
ఎందుకు ఏం చేసిండు kcr?
అంత మంచిగా చేసిండు ఆయన.
ఏం చేసిండు? ఒక రెండు రెండు ముచ్చట్లు చెప్పు, ఏమేం చేసిండు?
ఏమేమి చేసిండంటే అది నీళ్ళు నీళ్ళు లేకుంటే నీళ్ళు తెచ్చిండు, రోడ్లు ఇచ్చిండు, ఇండ్లు కూడా ఇచ్చిండ్రు, అన్నీ ఇచ్చిండు.
ఆ, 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 ఉమ్,
ఏమి ఇవ్వలేదు kcr, ఏం చేయలేదు.
ఉమ్.
rythubandhu మళ్ళీ యాసంగి వానాకాలం rythubandhu వేస్తే పెట్టుబడులు వెళ్ళినాయి.
ఇప్పుడు revanthreddy అంటుండు నేను kcr కంటే ఎక్కువ చేస్తానా, చేసి చూపిస్తా అంటారు. మీరేమో ఇట్లా రివర్స్ మాట్లాడుతా ఉన్నారు, మరి ఎట్లా?
అది చేస్తే ఏం లేదు, చేయకుంటే మాత్రం మళ్ళీ ఆయన పోతాడు, kcr వస్తాడు.
ఆ, మళ్ళీ గెలిపిస్తారా మరి kcrని?
గెలిపిస్తాము kcrని గెలిపి పని చేయకుంటే ఆయన గెలిపించి ఏం చేయాలి మళ్ళా?
ఉమ్, అంతేనా?
అంతే.
ఓకే, జై kcrా?
జై kcr మళ్ళా.
ఆ, ఆ,
ఏమో ఎవరు చెప్పినా మళ్ళీ అందరూ అట్నే అంటారు.
ఉమ్.
ఆయన రైతులు అందరూ అట్నే అంటారు, ఆయన ఏమి చేస్తలేడని.
రైతులు kcr యాదికి వస్తాడా?
వస్తలేడా మరి?
అంతేనా?
వస్తాడు వస్తాడు.
మరి revanthreddy మంచి చేస్తాను, మరి revanthreddy యాదికి రావాలిగా మీకు.
అది చేస్తే వస్తాడు, చేయంది ఏం వస్తాడు అయ్యా? ఇప్పుడు కనుక ఒక్క రూపాయి కూడా చేతికి పెట్టలేదు ఎవలకు.
చెప్పుకుంటూ పోతాడు, చేయట్లేదు revanthreddy.
ఏడైతే చేస్తాడు?
ఆ,
చేసిన kcr చేసిన వాళ్ళకి మాఫీ చేసిండు, మాకు ఒక్క రూపాయి కూడా చేయలేదు, ఒక్క రూపాయి ఇచ్చారని కూడా లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చేసిన వాళ్ళకి రెండు రెండు సార్లు చేసిండు. ఎవరికి చేసిండు ఆయన చెప్పు?
ఉమ్, ఉమ్,
kcr అప్పుడే చేస్తే వానికి అడ్డం పోయి ఆయనకు చేయనీయలే.
ఉమ్.